Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో ఎక్కువగా ఈర్ష్య అసూయలు, జెలసీ అంటాం చూసారా, అవి ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఉంటాయి అసలు? ఫ్యామిలీలో కాదు, ఫ్రెండ్స్లోనే ఉంటాయి. ఎవరైనా ఏ రిలేషన్షిప్లో ఉన్నా ఈర్ష్యలు అసూయలు ఎక్కువగా అంటే వస్తూ ఉంటాయి. కొంతమందితో ఎక్కువ వస్తాయి, కొంతమంది తక్కువ వస్తాయి, కొంతమంది బయటపడతారు, కొంతమంది ఏమో అసలు బయటపడకుండా లోపల లోపలే రగిలిపోతూ ఉంటారు. ఇలాంటివి అన్నమాట. అయితే ఎందుకు వస్తాయి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, అసలు ఈర్ష్య అసూయ అనేది మనసుకి మనిషి ప్రతి మనిషికి సహజమైన గుణం. అది అది లేకపోతే ఎలాగా అంటే ఉండాలా అండి మీరు అట్లా చెప్తున్నా అంటే, ఉండాలంటే ఒక విధంగా ఉండాలి. వాళ్ళని చూ వాళ్ళు ఎవరో బాగుపడుతున్నారు, మనకి ఈర్ష్య అసూయ వచ్చిందనుకోండి, పంతం కొద్దీ మనం కూడా ఈర్ష్య అసూయతోటి వాళ్ళంత స్టేజ్కి వెళ్తున్నారు కదా, వాళ్ళు అలా చేశారు కదా, కడుపులో రగిలిపోతుంటే మనం పంతం కొద్దీ మనం కూడా పైకి వెళ్తాం, మనం కూడా ఎదగలుగుతాం. లేకపోతే జీవితంలో ఏదో ఒక మార్పు అంటూ వస్తుంది మనకిను. అలాగే అది మంచిగా చేసుకుంటే మంచిది. అది ఈర్ష్య అసూయలు ఉండడం అంటే అవి మంచిగా తీసుకున్నాం అనుకోండి మంచిదే, కానీ అది మీరు చెడుగా తీసుకున్నారనుకోండి మంచిది కాదు. అది నేను చెప్పేది అన్నమాట. కాబట్టి ఈర్ష్య అసూయలు ఉన్నా మీకు మంచిగా తీయండి. అయితే ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కడికి ఉంది. కొంతమంది ఏంటంటే ఏ విషయం ఉన్నా డబడబా డబడబా, నేను ఇది కొనుక్కున్నాను చూసావా, నేను ఇది కొనుక్కున్నాను, నేను ఈ చీర కొనుక్కున్నాను, నేను ఈ నగ కొనుక్కున్నాను. ఆడవాళ్ళకి మరీ ఎక్కువ ఉంటుంది, మగవాళ్ళు కొంచెం గుట్టుగానే ఉంటారు. ఆడవాళ్ళు అందుకే అంటారు కదండి, ఆడదాని నోట్లో నువ్వు గింజ కూడా నా అంటుందని నాందని. అందుకు అంటే చెప్తాము. కొంతమంది ఆడవాళ్ళండి చాలా స్టబర్న్గా ఉంటారు, అసలు ఏమీ చెప్పరు, నవ్విస్తారు అన్నిటికీను, ఏమీ చెప్పరు, నోరు మూసుకొని చక్కగా అన్నిటికీ నవ్వేసి ఆహా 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 అంటారు. అప్పుడు మనమేమనుకుంటాం, కొన్ని రోజులు బాగుంటుంది ఇదేనాను, కొన్ని రోజులు అయిన తర్వాత మనకే అనిపిస్తుంది, ఏంటి మనం ఇంత వాగుతున్నామే, ఇంత చెప్తున్నామే, అవతల వాళ్ళు చెప్పట్లేదు, వాళ్ళకి మనం చూస్తే ఈర్ష్య అసూయ అని మనం అనుకుంటాం. అని మనం ఏం చేస్తాం, అయినా మన మన సహజ గుణం ఏంటి, పుట్టుకతో వచ్చింది కదా, మనం అలా చెప్తూనే ఉంటాం. చెప్పినప్పుడు నోరు మూసుకోవాలి. అవతల మనమే చెప్పాం, వాళ్ళని చెప్పమని అడగలేదు కదా. మనం చెప్పినప్పుడు అవతల వాళ్ళు మన మీద ఈర్ష్యపడుతున్నారని అక్కడితో మనం ఊరుకుంటామా? అలా పక్క వాళ్ళకి, ఈ పక్క వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేసి మరీను, అది ఇది కొనుక్కుంది, అది కొనుక్కుంది, కానీ నేను అందుకని నాకేమీ చెప్పలేదు చూసావా, నేను ఏం కొనుక్కున్నా చెప్పిస్తాను, నా నోట్లో ఆగట్లేదు అని చెప్పుకోవడం. అప్పుడు ఈర్ష్య అసూయ అసలు ఎవరికి, ఆవిడకుందా మనకుందా?
చెప్పుకున్న వాళ్ళకే ఉంటుంది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? ఈర్ష్య అసూయలు ఎవరికి చెప్పుకున్న వాళ్ళకే ఉన్నట్టే కదా. కానీ మనం ఆవిడకుంది అనుకుంటాం. కొంతమంది అలా గుట్టుగా ఉండగలుగుతారు. ఏం చెప్తాంలే అంటారు, ఎందుకు చెప్పాలి అనుకుంటారు. లేకపోతే వాళ్ళు చెప్తే వాళ్ళు ఏందో వాళ్ళు ఏమన్నా అంటారేమో, దిష్టి తగులుతుందేమో, ఇలా రకరకాల ఎవరి ఆలోచనలు వాళ్ళవి, తప్పు లేదు. కానీ మీరు చెప్పుకోకుండా మీరు కంట్రోల్ చేయగలిగితే చేయండి. కొంతమంది ఉంటారు చూడండి, ప్రతిదీను మన ఇంట్లో ప్రతి విషయం కూడా వాళ్ళకి, మనం ఇక్కడే ఉంటాం, ఇక్కడ ఇండియాలోని ఇక్కడ ఉంటాం అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ న్యూస్లు అన్నీ తెలిసిపోతున్నాయి ఇప్పుడు ఇవాళ రేపును. ఇండియాలో ఉన్నాయి పక్కన ఏం జరుగుతుందో మనకు తెలియవు మనకి. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, మా పక్కన ఏం జరుగుతుందో మాకు తెలియదు, మాకు అమెరికా నుంచి న్యూస్ వస్తుందన్నమాట. ఇలా అయిందట అని, అవునా నిజమా అంటే మేము ఆశ్చర్యపోతున్నాం. అంటే అలా జరుగుతున్నాయి. కొంతమందికి అలా ఇన్ఫర్మేషన్స్ అంటే వాళ్ళు కొంతమంది ఇలా పెట్టేసుకుంటారేమో, ఏదో చూసారా దాన్ని ఏమంటారు, సిఐడిలో వాళ్ళు కొంతమంది అక్కడక్కడక్కడ అందరినీ పెట్టి ఆ ఇన్ఫర్మేషన్స్ లా గ్యాదర్ చేస్తుంటారు. అలా చేస్తారా ఏంటో తెలియదు, మొత్తానికైతే ఇన్ఫర్మేషన్స్ అయిపోతాయి, అయిపోతుందా వాళ్ళు. ఇంకో ఇంకా కొంతమంది ఎలా ఉంటారు తెలిసిన, మన్నెంతసేపు మన ఇంటి విషయాలు, మనం ఎక్కడికో వెళ్ళాము, లేకపోతే మన ఇంట్లోని మన ఇంటికి ఎవరో వచ్చి వెళ్ళారు, వాళ్ళకి చూచాయిగా తెలుస్తుంది. తెలియగానే ఏమి ఎరగనట్టు అమాయకంగా ఫోన్ చేసి, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నారు మీరు, మీ ఇంట్లో ఎవరున్నారు, ఎవరు వచ్చారా, ఎవరు వెళ్ళారా, ఏం వండుకున్నారు, ఇలా రకరకాలు. కొంచెం మనకి నోట్లో ఆగదు కదా కొంతమందికి, అంతమందికి కాదు, కొంతమంది నోట్లో ఆగిన వాళ్ళే ఇలా వచ్చారు, ఇలా చేశారు, ఇలా ఎంజాయ్ చేసాం, అలా చేసాం, అలా చేసాం అని చెప్పిస్తారు. అక్కడి నుంచి బాగానే ఉన్నారుగా మీరు, ఎంజాయ్ చేస్తున్నారు, మాకేమీ లేదు అంటారు చూసారా. వాళ్ళకప్పుడు ఈర్ష్య అసూయ ఉన్నట్టు, వీళ్ళకున్నట్టు కాదు. చెప్పిన వాళ్ళందరికీ ఇందాక నేను అన్నాను కదా, చెప్పిన వాళ్ళకు ఉన్నట్టని అందరికీ కాదు. ఇప్పుడు నువ్వు ఇలా చెప్తావు, చెప్పిన తర్వాత వాళ్ళు ఇలా రిప్లై ఇస్తారు, ఇచ్చినప్పుడు వాళ్ళు ఇలా అన్నప్పుడు బాధ అనిపిస్తుంది. కొంతమంది ఒంట్లో బాగోలేదని చెప్తాము, బాగోలేదని చెప్పినప్పుడు ఆహా అంటారు, అయ్యో పాపం అంటారు, అది మనస్ఫూర్తిగా అంటారు, ఏదంటారో అంటారు, పాపం చూపిస్తారు, మళ్ళీ ఫోన్ చేస్తారు, ఎలా ఉంది ఒంట్లోని, బాగుంది అంటారు అన్నీ. ఇన్ కేస్ మనకు కొంచెం చులాగ్గా ఉంది, లేదు మనకు కొంచెం బాగోలేకపోయినా కొంత తప్పనిసరి పరిస్థితి ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, ఏదో చెయ్యాల్సి వస్తుంది. అప్పుడేమంటారు, బాగోలేదు బాగోలేదన్నావు కదా, ఇవన్నీ బాగానే చేసుకుంటున్నావే, బాగానే తింటున్నావే, బాగానే బట్టలు కట్టుకుంటున్నావు కదా, బాగానే అన్నీ ఉన్నాయి కదా, మరి ఎందుకు బాగోలేదని చెప్తున్నావు అంటే అది ఏంటి అక్కడ అర్థం? ఈర్ష్య అసూయలు ఉన్నట్టే కదా లెక్క.
ఇది ఇలాంటివండి ఈర్ష్య అసూయలు అనేవి చుట్టాల్లో కూడా, ఫ్రెండ్స్ కూడా, ఓన్లీ చుట్టాలని నేను చెప్పను, ఫ్రెండ్స్ చాలామంది బయటికి కనపడరు. కొంతమంది ఏమిటవుతారో తెలిసిన కలుస్తూ ఉంటాము, ఎప్పుడో అన్నా కలవచ్చు, కలుస్తూ ఉంటాము. కొంతమంది మన మీద ఈర్ష్య అసూయని వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి మన మీద ఈర్ష్య అసూయ ఉందని ఎలా కనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. మనం ఏదో ఫంక్షన్కి వెళ్తాము, లేకపోతే ఏదో గెట్ టుగెదర్కి వెళ్తాము, ఏదో వెళ్తాము. కొంతమంది ఏం చేస్తారు, మనం కొంచెం అందరూ ఎవరెక్కడికైనా బయటకు వెళ్తే కొంచెం బాగా తయారై వెళ్తాం. కొంతమంది మనమంటే ఈర్ష్య అసూయన వాళ్ళు మనం చూసి కూడా ఇలా చూసి వాళ్ళు తిప్పిస్తారు, మొహాలు తిప్పిస్తారు, పలకరించరు, మాట్లాడరు. మనం వెళ్ళి పలక అనిస్తారు. ఏంటంటే కడుపు మంట వాళ్ళకి, అమ్మా వీళ్ళకి ఎంత ఉందా అంత ఉందా ఏదో. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, ఎవరికైనా ఏ మనిషికైనా ఈర్ష్య అసూయ ఉంది అంటే ఎలా కనుక్కోవాలంటే ఇలాంటిది వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళ మాట బట్టి, మీకేమిట్లేండి మీకు అన్నీ ఉంటాయి మాకు లేవు అనే రకం కొంతమంది. ఏదో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట తీరు అది ఇలా చెప్పలేము, అన్నీ చెప్పలేము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా బయటికి వెలుబుచ్చుతారు. దాన్ని బట్టి మీకు మీరే ఆలోచించుకొని, ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని పలకరించలేదు, ఒకవేళ వాళ్ళు మీతో ఏం మాట్లాడలేదు, మొహాలు చిట్లించుకొని మొహం ఇలా తిప్పుకొని అలా తిప్పుకొని ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈర్ష్య అసూయ ఉంది. అలాంటి వాళ్ళని మీరు ఇగ్నోర్ చేసేయండి, వదిలేయండి, పట్టించుకోకండి. పట్టించుకున్నారా వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు. మనం ఎప్పుడైతే వాళ్ళు ఇగ్నోర్ చేసామో, పట్టించుకోకుండా వదిలేసామో, అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. ఎప్పటికో అప్పటికి ఓ రెండు సార్లు చూస్తారు, మూడు సార్లు చూస్తారు, నాలుగు సార్లు చూస్తారు. మనతో మాట్లాడాలని ఉంటుంది వాళ్ళకి, మనం పట్టించుకోవద్దు. అప్పుడు మనం కొన్నాళ్ళు మనం కూడా బెట్టి చూపించి ఉంచాలి. అప్పుడు వాళ్ళకి అర్థం అవ్వాలన్నమాట. అంటే అయ్యో నా అనవసరంగా ఆవిడకున్నది ఆవిడకుంది, నాకున్నది నాకుంది, లేకపోతే అతనికి ఉంది అతనికి ఉంది, నాకుంది, వాళ్ళతో వాళ్ళతో నన్ను కంపేర్ ఏంటి అనేసుకొని వాళ్ళు మారి రియలైజ్ అయ్యి వచ్చిన తర్వాతే, రా మారేరు అని మీకు నమ్మకం కుదిరిన తర్వాతే మీరు తిరిగి మాట్లాడడం వాళ్ళతో చెయ్యండి. ఇలాగండి అసలు ఈర్ష్య అసూయ అనేవండి కాల్చిస్తాయి మనిషి నిలువు నిపాదం కాల్చిస్తాయి అంటారు. పూర్వం మా పెద్దలు అనేవారు కూడా, పూర్వం ఏమనేవారు, ఈర్ష్య అసూయ వాడిని నిలువు నిపాదం కాల్చిస్తుంది, అలా ఈర్ష్యలు అసూయలు కుళ్ళు కుచితాలు పెట్టుకోకండి అనేవారు. కానీ అది వాళ్ళు చెప్పారు ఆ రోజుల్లోనండి. కానీ కలియుగంలో ఈ ట్వంటీ ఫిఫ్త్ సెంచరీ వచ్చాక, సంవత్సరం వచ్చిన తర్వాత మనకి ఎంత ఈర్ష్య అసూయ ఎంత ఎవరి మీద ఏడుస్తారో వాళ్ళు పైకి వెళ్తున్నారు, వీళ్ళు దిగజారిపోతున్నారు. మంచిగా ఉన్న వాళ్ళకి రోజులు లేవండి ఈ రోజుల్లోనే. కాబట్టి ఉండాలి. నేను ముందే చెప్పాను కదా ఈర్ష్య అసూయ, కానీ అది ఉండడం ఎంతవరకు మంచి పని వరకే అని చెప్పాను. మంచి పని వరకే వాడుకోండి. ఆ దానివల్ల మనకి లాభం ఉంటేనే అది ఈర్ష్య అసూయ పొంది ఆ కార్యక్రమాన్ని ఏదైనా పని చేయాలన్నా ఏం చేయాలన్నా సాధించడానికి ప్రయత్నం చేసి సాధించండి. అంతేగాని ఉన్నది కదా అని చెప్పేసి అనవసరంగా వాడేసుకొని దాన్ని మన ఒళ్ళుని, మన బాడీని, మన ఇంటిని అంతటినీ కూడా నెగిటివిటీ నింపుకోకండి. తర్వాత ఏంటంటేనండి, మీరు మీరు చెప్తూ మేము చెప్తున్నాం వాళ్ళు చెప్పట్లేదు, వాళ్ళకి ఈర్ష్య అసూయ ఎక్కువైపోతుంది మేము చెప్తూ ఉంటేను అన్న మీకు అనుమానం వచ్చింది కదా. మీరు కూడా కంట్రోల్ చేసుకోవడం ఎందుకు నేర్చుకోకూడదు? అవతల వాళ్ళ బట్టి మనం, అవతల వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు, మనం ఎక్కడ బాధపడిపోతామోనో, మనకు ఎక్కడ తెలియకూడదనో రహస్యంగానో, లేదా వాళ్ళ ఇంటికి ఎవరో వస్తేనో మనకు తెలియకూడదని రహస్యంగా వాళ్ళు ఉంచుతున్నారని మనకు తెలిసింది. తెలిసినప్పుడు మనం కూడా అలా ఉండడం నేర్చుకోవాలి. టిట్ ఫర్ టాట్ అంతే. అంతేగా నోరు పారేసుకొని అనేసియడమును అన్నీ చెప్పేయడమును వాళ్ళు ఈర్షపడ్డారు అసూయపడ్డాం అనడం ఎందుకు? రెండో మందే తప్పు. ముందు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకొని అవతల వాళ్ళు మనం వాళ్ళు చెప్పలేదు కదా, మనం ఎందుకు చెప్పాలి, వాళ్ళు కొనుక్కున్నారు కదా, మనం ఎందుకు చెప్పాలి, వాళ్ళు చీరలు కట్టుకొస్తుంటే కొత్తగా చూస్తున్నాం కదా అంటే చెప్పాను కదా ఆడవాళ్ళకి. నేను ఆడవాళ్ళుగా ఆడవాళ్ళకి ఎగ్జాంపుల్ చెప్తాను, మగవాళ్ళు దేంతో కంపేర్ చేసుకుంటూ చేసుకున్నాను. వాళ్ళు చెప్పలేదు కదా, నేనెందుకు చెప్పాలి, నేను కూడా కంట్రోల్ చేసుకోవాలి. అయితే అది అనుకోవచ్చు, మనకి ఎలాగండి కంట్రోల్ అయిపోతుందా, ఒకసారికి ఒకసారికి అవ్వదు, కొంచెం టైం టేకింగ్ అయినా కంట్రోల్ చేసుకోండి. అలాగా ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటామో మనం మానసికంగా శాంతిగా ఉంటాం. లేకపోతే మన మనసు రగిలిపోతూనే ఉంటుంది. మనం చెప్పిస్తున్నాం వాళ్ళు చెప్పలేదు, వాళ్ళు చెప్పిస్తున్నాం వాళ్ళు చెప్పలేదు అని బాధ ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి మీకు మీరు అది అది మన దానివల్ల ఏంటి అనారోగ్యము, మన బాడీలో నెగిటివిటీ, మన ఇంట్లో నెగిటివిటీ, ఈ మనశ్శాంతి లేకపోవడం వల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మీద అరవచ్చు, మగాడైనా ఆడదైనా, ఈవెన్ పిల్లలతో సహా కూడా చెప్తున్నాను, ఎవరైనా మన మీద అరవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి బయట పడకండి, బయటపడకండి, ఆలోచించకండి, మీ మైండ్లోంచి అది తీసేయండి. అవతల వాళ్ళకి చెప్పకూడదు, మనం కూడా అలాగే ఉందాం, జాగ్రత్తగా ఉండండి. ఇదండి వాటి వీడియో. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.